అహం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. భద్రకాళాయ విద్మహే వీరభద్రాయ ధీమహి తన్నో రౌద్రే ప్రచోదయాత్. భక్తులకి మనవి, మన నిడదవోలు పట్టణంలో స్వయంభూగా వెలిసి ఉన్నటువంటి వీరుల చింత భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఈ జనవరి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం భీష్మ ఏకాదశి మహాపర్వదినం. ఆ రోజున ప్రతి సంవత్సరం జరిగేటటువంటి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం సాయంత్రం నాలుగు గంటలకు యొక్క కళ్యాణ మహోత్సవం వేద వేద మంత్రములతోటి మంగళ వాద్యములతోటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం శైవాగమ శాస్త్ర విధానముగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. అలాగే ఈ సంవత్సరం భీమడోలు వాస్తవ్యులు గోనగుంట లక్ష్మణ శ్రీధర్ శ్రీమతి సునీత దంపతుల చేత కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. కావున భక్తులు యావన్ మంది ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించి మీ మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వ్యాపార అభివృద్ధి చక్కనైనటువంటి అభివృద్ధి జరుగుతుంది ఈ కళ్యాణ మహోత్సవం చూడటం వల్ల, చేయడం వల్ల, చూడటం వల్ల. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లు అర్చక స్వామి పుల్లేడుగుర్తి ప్రసాద శర్మ గారిని సంప్రదించి ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి ఇచ్చేవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. ఇంపార్టెంట్.